అందరికీ నమస్కారం. Welcome to jaibharatsena. AB Venkateswara Rao గారి గురించి మన రాష్ట్రంలో చాలా ఉధృతంగా జరుగుతున్నటువంటి ప్రచారాల్లో ఏది వాస్తవం, ఏది నిజం, ఏది అబద్ధం ఒకసారి పరిశీలిస్తే ఏపీ డీజీపీగా ఇప్పుడున్నటువంటి పోలీస్ ఐపీఎస్ క్యాడర్లో బాగా సీనియర్ ఉన్న నాయకుడు కాదు, ఎవరు ఆఫీసర్లు ఎవరైనా ఉన్నారంటే అది AB Venkateswara Rao గారే. కానీ ఇప్పుడు ప్రస్తుతం సస్పెన్స్లో ఉన్నారు. సస్పెన్స్లో ఉన్న ఆయన డీజీపీకి ఎలాగా చేయగలుగుతుంది అని కొంతమంది అనుమానం ఉంది. మరి కొంతమందికి అయితే ఆయన సస్పెండ్ తీసేసే అవకాశాలు ఈసీకి ఉన్నాయి, ఎలక్షన్ కమిషన్కి ఉన్నాయి. కాబట్టి ఆయన సస్పెన్షన్ తొలగించి ఆయన కొత్తగా డీజీపీగా నియమిస్తారు అని టీడీపీ అనుకూల మీడియా కానీ, లేదా టీడీపీ కార్యకర్తలు కానీ, వైసీపీ వ్యతిరేకులు ఎవరైనా సరే ఈ విషయంలో చాలా గట్టిగా ఉన్నారు. ప్రయత్నాలు కూడా అలాగే జరుగుతున్నాయి. సెంట్రల్లో లాబింగ్ అయితే చాలా గట్టిగా జరుగుతుంది. AB Venkateswara Rao గారిని డీజీపీగా తీసుకురావాలి. ఎందుకంటే ఒక విధంగా చూస్తే ఆయన సస్పెన్షన్ ఎత్తివేస్తే డీజీపీని కానీ మార్చాలనుకుంటే, ఇప్పుడు ఇన్ఛార్జ్ డీజీపీకి ఉన్నటువంటి రాజేంద్రనాథ్ రెడ్డి గారిని మార్చాలనుకుంటే కంపల్సరీ AB Venkateswara Rao గారు ఆ ప్లేస్లో పెట్టి తీరవలసిందే యాజ్ ఎ సీనియారిటీ ప్రకారం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా తక్కువ తిన్నారా? ఆయన లాబింగ్ ఆయనకు ఉంటుంది, ఆయన తెలివితేటలు ఆయనకు ఉంటాయి. ఎందుకంటే ప్రతిదానికి మంచి ఎత్తుగడేసే ఆలోచన, ఎత్తుగడేసే విధానాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అందివేసిన చెయ్యి. అది మంచి ఎత్తుగడ చెడు ఎత్తుగడ అనేది పక్కన పెడితే, ఒక విషయం మీద ప్రజల్లో కానీ లేకపోతే తనకు అనుకూలంగా మార్చుకునే విషయంలో కానీ ఎత్తుగడ వేయడంలో జగన్మోహన్ రెడ్డి దిట్టనే చెప్పాలి. AB Venkateswara గారు డీజీపీ కింద వస్తారనే ప్రచారం జరిగిన వెంటనే ఆయన స్కెచ్ ఆయనకు ఉంది. ఎందుకంటే ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్కి యూపీఎస్సీకి హోంశాఖకి డీజీ ర్యాంకులో ఉన్నటువంటి AB Venkateswara Rao గారిని సస్పెండ్ చేసినప్పుడు సస్పెన్స్ తొలగించి మళ్ళీ విధుల్లోకి జాయిన్ చేసుకోమంటే జాయిన్ చేసుకుని మరి మరొక 20 రోజుల తర్వాత మళ్ళీ ఆయన్ని సస్పెండ్ చేసి మరో కేసులో ఆయన్ని సస్పెండ్ చేసి ఇతను మొత్తం డిస్మిస్ చేసి, అంటే ఇతను చేసిన చాలా తప్పులు ఉన్నాయి. ఆయన హోంశాఖకి మళ్ళీ సిఫారసు చేస్తే హోంశాఖ ఏం చేసింది, యూపీఎస్సీకి ఆ లెటర్ను పంపించడం జరిగింది. ఎందుకంటే నిర్ణయం తీసుకోవాల్సింది యూపీఎస్సీ దాన్ని నిర్ణయం తీసుకుని తద్వారా హోంశాఖ అమలు చేస్తుంది. యూపీఎస్సీ ఏం చేసిందంటే దాంట్లో ఉన్నటువంటి వివరాలు అన్నీ చదివి ఒక డీజీ ర్యాంకులో ఉన్న అధికారిని చిన్న చిన్న కారణాలతో సిల్లీ రీజన్స్ వల్ల మనం సస్పెండ్ కానీ డిస్మిస్ కానీ చేయలేము, దీనికి బలమైన కారణాలు ఏమైనా ఉంటే పంపించమనండి, లేదంటే దీని ద్వారా చర్యలు తీసుకోవడం కరెక్ట్ కాదని అది వెనక పంపేసింది హోంశాఖకి. హోంశాఖ ఏం చేసింది, జనవరిలో మళ్ళీ మన సిఎస్ గారికి మీరు పంపిణీ కరెక్ట్ కాదు, దాని ద్వారా దానికి ఏమన్నా ఇంకా అనుగుణమైనటువంటి ఏమైనా ఉంటే మీరు పంపించండి అంటే సిఎస్ గారు ఏం స్పందించలేదు. స్పందించకుండా ఉంటే ఈయన ఆల్రెడీ ఈ మేలోనో జూన్లోనో రిటైర్కి వచ్చేస్తారు. రిటైర్మెంట్ అయిపోతే ఇంకా ఆయన ఆ ఇష్యూ ఉండదు కదా, అప్పటి వరకు సాగతీద్దామని ఏం స్పందించలేదు. మళ్ళీ మొన్న మార్చి 24వ తారీఖున అనుకుంటా మళ్ళీ హోంశాఖ లెటర్ రాసింది. మేము ఆల్రెడీ మీకు మేము ముందు లెటర్ రాసాం, వెంకటేశ్వరరావు గారి విషయంలో మీరు ఎటువంటి నిర్ణయం చెప్పలేదు, త్వరగా మీరు చెప్పవలసిందిగా కోరుచున్నాం అని మళ్ళీ లెటర్ రాస్తే దానికి కూడా స్పందించలేదు. ఇప్పుడు 13వ తారీఖున ఆయనకి కోర్టులో ఆయన ఇష్యూ ఉందన్నమాట. ఎందుకంటే గతంలో ఆయన సస్పెన్స్ కరెక్ట్ కాదు, ఆయనకు పోస్ట్ ఇచ్చేయవలసిందే అన్నారు. ఆయన మీద ఉన్నటువంటి నేరారోపణలు ఏవి కూడా నిరూపించలేకపోయారు. ఇప్పుడు కూడా మళ్ళీ ఆయన సస్పెన్స్ ఎత్తివేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి, డీజీపీగా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి 90% వచ్చే అవకాశాలు ఉన్నాయి. 10% ఎక్కడన్నా లాబింగ్ జరిగి మరి ఏమన్నా ఎత్తుగడలు వేస్తే తప్ప, లేదంటే ఈ రాష్ట్రానికి మరో డీజీపీగా AB Venkateswara గారు వస్తారు. AB Venkateswara గారికి డీజీపీగా వస్తే ఈ రాష్ట్రంలో సంచలనం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అది జై భీమ్ అందరికీ.